దేశానికే గ్రీన్ పవర్ క్యాపిటల్ గా అమరావతిని నిలబెట్టాలని ChandrababuNaidu గారు కృషి చేస్తా ఉన్నారండి. ఆ దిశగానే ప్రపంచం కన్ను కూడా ఏపీపై ఉందని చెప్తా ఉన్నారు. AndhraPradesh రాష్ట్రంలో పర్యావరణ హిత అభివృద్ధికి మరో కీలక ముందడుగు పడిందని ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు అమరావతిలో green hydrogen valley Amaravati declaration అయితే విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి విజయానంద్, నెడ్కాప్ ఎండి కమలాకర్ పేర్కొన్నారండి. ఈ డిక్లరేషన్ ద్వారా రెండు వేల ముప్పై నాటికి AndhraPradesh ను గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మారుస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇటీవల అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ పై రెండు రోజుల పాటు సదస్సు నిర్వహించబడింది. ఈ సమ్మిట్లో దేశం వివరాల నుంచి వచ్చినటువంటి దేశ దేశాల నుంచి వచ్చినటువంటి ఆరు వందల మంది ప్రతినిధులు పాల్గొన్నారు. సదస్సులో చర్చించిన అంశాలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వంతో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ డిక్లరేషన్ రూపొందించారండి. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి అవసరమైన మౌలిక సదుపాయాలను, అనుకూల వాతావరణాన్ని కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి దేశంలోనే అతిపెద్ద ఏకో సిస్టమ్ను ఏర్పాటు చేయడమే డిక్లరేషన్ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రభుత్వం తరపున రెండు వేల ఇరవై ఏడు నాటికి రెండు గిగావాట్ల ఎలక్ట్రోలైజర్ తయారీ సామర్థ్యాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఐదు గిగావాట్లకు పెంచే లక్ష్యాన్ని నిర్దేశించింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సంవత్సరానికి one point five million metric టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సాధించాలని పేర్కొంది. ప్రస్తుతం కిలో హైడ్రోజన్ గ్యాస్ ధర సుమారు నాలుగు వందల అరవై రూపాయలు ఉండగా దీనిని నూట అరవై రూపాయలకు తగ్గించేందుకు సమగ్ర ప్రణాళికతో ముందుకెళ్తున్నామని చెప్పేసి సీఎం తెలిపారు. పరిశోధనలకు అధిక ప్రాధాన్యతనిస్తూ కొత్త అవకాశాలను అందిపుచ్చుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తా ఉందండి.